హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిష్కామ కర్మ అంటే ఒకరికి సహాయం చేస్తే తిరిగి తిరిగి మనకి ఆ సహాయం ఏదో రకంగా అందబడుతుంది. లేదా ఒకరికి మంచి చే మనం చేస్తే మనకి కూడా ఇంకొక వైపు నుంచి మంచి జరుగుతుంది అనే దాని గురించి ఒక చిన్న కథ చెప్దామండి ఈరోజు. ఒక నడి వయసురాలు, ఆవిడకి సుమారు నలభై సంవత్సరాల వయసు ఉంటుంది. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు ఆవిడ. దారి మధ్యలో కార్ ట్రబుల్ ఇచ్చింది, కార్ పంచర్ అయిన టైరు. అయితే ఆవిడకి టైర్ మార్చడం రాదు, అది సాయంత్రం అవుతుంది, ఎలానా అని టెన్షన్ పడుతుంది. దిగింది ఆవిడ, లిఫ్ట్ అడగడానికి ట్రై చేసింది, ఎవరు ఏ వెహికల్ ఆగడం లేదు, కార్ కానీ బైక్స్ కానీ ఎవరు ఆపడం లేదు. ఎలాగాని ఆవిడ భయపడుతుంటే ఒక నుంచుంది, టెన్షన్ పడుతూనే నుంచుంది ఆవిడ. ఒక బైక్ అలా వెళ్తూ మళ్ళీ వెనుతిరిగి వచ్చి ఆవిడ ముందు ఆగిందనమాట. ఆవిడ ఇంకా భయం ఇంకా ఎక్కువ సాగింది ఆవిడకి, ఏంటి ఇక్కడ బండి ఆపారు అని. అతను చూసి అన్నాడు, మేడం మీరు టెన్షన్ పడకండి, భయపడకండి, నేను ఈ దగ్గరలో ఉన్న కార్ మెకానిక్ షాప్లో వర్క్ చేస్తాను, నాకు టైర్ మార్చడం వచ్చు, నేను మీకు హెల్ప్ చేసి పెడతాను. చలి ఎక్కువగా ఉన్న కారణంగా మీరు చలి మీకు చలి పెడుతుందని నాకు అర్థమైంది, మీరు వెళ్ళి కారులో కూర్చుని రెస్ట్ తీసుకొని నేను చేశాక అయ్యాక పిలుస్తాను అన్నారు. అమ్మాయి అనుకుంటే వెళ్ళి కారులో కూర్చుంది ఆవిడ. అతను గబగబా డిక్కీలోంచి ఏదైతే సరంజామా ఉందో అది తీసుకొని టైర్ తీసి మార్చి అంతా అయ్యాక మళ్ళీ తిరిగి సామాన్లు డిక్కీలో పెట్టేసి ఆవిడని పిలిచారు, మేడం అయిపోయిందండి అని. ఆవిడ హ్యాండ్ బ్యాగ్లో మనీ తీసి ఇవ్వబోయింది. లేదు లేదు మేడం, నేను ఇది సహాయంలా చేశాను, ఇక్కడ నా వర్క్ గుల్లా కాదు, నేను సహాయంలా చేశాను, మీరు కావాలంటే నా పేరు చెప్పుకుని ఇంకొకరికి సహాయం చేయండి, అది నాకు చాలు అని అతను తన దారిన ఆయన వెళ్ళిపోయాడు. సరే కదా అని ఆవిడ మనసులో కృతజ్ఞత చెప్పుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తుంది. ఇంకొంచెం దూరం దగ్గర అప్పుడు ఆకలి గుర్తొచ్చింది, చాలా ఆకలిగా ఉంది. సరే అదంతా పల్లెటూరు వాతావరణం, రోడ్లు దాటుకు కారు పల్లెటూరు దాటుకుంటూ వెళ్తుంది. సరే కదా అని ఒక చిన్న హోటల్ ఉంటే అక్కడ ఆపింది ఆవిడ. అక్కడ ఆపి హోటల్లోకి వెళ్ళింది. అది చిన్న హోటలు. ఒక ఎవరి నిండు గర్భిణి ఒక అమ్మాయి సర్వ్ చేస్తూ ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ తీసుకుని వాళ్ళకి కావాల్సిన ఆర్డర్స్ మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఉందన్నమాట. ఈవిడ దగ్గర కూడా అమ్మాయి వచ్చింది, ఆ నిండు గర్భిణి ఎవరైతే ఉందో ఆర్డర్ తీసుకుంది. ఈవిడ ఇంకా ఫుల్ మీల్స్ అని ఆర్డర్ చెప్పింది. అమ్మాయి వెళ్ళింది, ఏదైతే ఆర్డర్ ఉందో తీసుకొచ్చి తనకి ఇచ్చింది. తర్వాత బిల్ తీసుకొచ్చింది. బిల్తో పాటు ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ బిల్తో పాటు టూ థౌజండ్ రూపీస్ నోట్ ఇచ్చారనమాట. అది పట్టుకెళ్ళి అమ్మాయి చైన్ తీసుకురావడానికి వెనుతిరిగి వచ్చేటప్పటికి ఇక్కడ ఈవిడ లేరు లేరు. అదే టేబుల్ మీద నాలుగు రెండు వేల కాగితాలు పెట్టి కింద ఒక తెల్ల కాగితం మీద చిన్న స్లిప్ రాసి పెట్టింది ఆవిడ. ఏంటా అని చదివితే ఆ స్లిప్ మీద ఆవిడ రాశారు, నాకు ఒక మిత్రుడు సహాయం చేశాడు, అతను అన్నాడు వేరే ఎవరికైనా సహాయం, ఆ మిత్రుని కోరిక మేరకు నేను మీకు సహాయం చేయాలని తలిచాను, దయచేసి నా కోరిక స్వీకరించండి అని చెప్పి రాసి ఉంది. ఆవిడ చాలా ఆనందపడుతూ ఆ రోజంతా పని పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ హస్బెండ్ ఇంటికి వచ్చేసరికి చేతికి గాయం అయింది, చిన్న గాయం. ఎందుకంటే ఆయన టైర్ మార్చేటప్పుడు ఆ తారు రోడ్డు మీద కొంచెం కొట్టుకుపోయి కొంచెం రక్తంలాగా అయింది తన చేతికి. ఆ గాయంతో వాళ్ళ హస్బెండ్ని చూసి ఏమైందంటే సంథింగ్ ఇలా జరిగింది అని చెప్పాడు. ఏమండి, మనకి కష్టం తీరిపోయినట్టే, మన నా డెలివరీకి డబ్బులు లేవని మనం ఫీల్ అవుతున్నాం కదా, ఈరోజు ఒక పెద్ద ఆవిడ ఇలా సహాయం చేసింది, మన కష్టాలు తీరిపోయినట్టు అని చాలా ఆనందంగా చెప్పింది. చూడండి, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అతను ఒక మంచి చేశాడు, తిరిగి అదే మంచి వారి కుటుంబానికి అందడం అనేది మిరాకిల్. ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. సో వాళ్ళకి చేస్తే నాకేంటి ఉపయోగం, నాకు కలిసి వచ్చేది ఏంటి అని మనం అనుకోకర్లేదు. లేదా నేను ఒకరికి మంచి చేయడం వల్ల నాకు మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తే అది నిష్కామ కర్మ అవ్వదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడ ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా చేసింది నిష్కామ కర్మ అండి. అలాంటి సర్ప్రైజ్ థింక్ అయితే మనం ఇంకా చాలా ఆనందం. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది, నేను కోరుకున్నదే వచ్చింది కదా అని మనం ఫీల్ అవుతాం. అదే అనుకోకుండా వచ్చిన దానికి ఇంకా అత్యంత ఆనందంగా మనం ఫీల్ అవ్వాల్సి ఉంటుంది కదా అండి. Thank you everyone. మనకి చేతనైతే మనం చేద్దాం, మనకి రావాల్సింది ఏదైనా ఉంటే అది మన దగ్గరికి వస్తుంది. Thank you all. Your Rahitha signing off. Bye bye.